తెలంగాణలో కొత్తగా రేషన్ కార్డులు మరియు హెల్త్ కార్డులను జారీ చేయడం కోసము తెలంగాణ ప్రభుత్వ క్యాబినెట్ సబ్ కమిటీ మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్ జరిగిన తర్వాత తెలంగాణ పౌర సరఫరా శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మీడియా సమావేశం నిర్వహించి మీటింగ్ యొక్క మినిట్స్ చెప్పడం జరిగింది. దీనిలో ముఖ్యాంశాలు ఏమంటే, రేషన్ కార్డులకు సంబంధించి కొత్త దరఖాస్తులు, అలాగే రేషన్ కార్డులను ఇచ్చేటువంటి ప్రక్రియ వేగవంతం చేయడం కోసము అక్టోబర్ నెలలో అప్లికేషన్లు స్వీకరిస్తామని సూచనప్రాయంగా చెప్పడం జరిగింది. వీటితో పాటు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో రేషన్ కార్డు ఇవ్వడానికి కావలసినటువంటి నిబంధనలు ఏ విధంగా రూపొందించాలనేటువంటి విషయం పైన క్యాబినెట్ సబ్ కమిటీ వచ్చేటువంటి మీటింగ్లో చర్చించి విధి విధానాలకు పైన నిర్ణయం తీసుకోవడం తీసుకుంటామని చెప్పడం జరిగింది. ప్రస్తుతం ఉన్నటువంటి నిబంధన ఏమిటంటే, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల యొక్క సంవత్సర ఆదాయము లక్ష యాభై వేల రూపాయలు లేదా అంతకంటే తక్కువ ఉండాలి, వారికి మాత్రమే రేషన్ కార్డు వస్తుంది. అలాగే అర్బన్లో అయితే సంవత్సర ఆదాయము రెండు లక్షల రూపాయలు లేదా అంతకంటే తక్కువగా ఉండాలి. గ్రామీణ ప్రాంతాలలో ఉండేటువంటి ప్రజలకు, భూ యజమానులకు భూమి అనేది మూడున్నర ఎకరాలు మాగాని ఉంటే లేదా ఏడున్నర ఎకరాలు చెలక వర్షాధార పంటలు వేసుకునేటటువంటి చెలక ఉన్నట్టయితే వారికి రేషన్ కార్డు ఇవ్వాలని నిబంధన ఉంది. కాబట్టి ఈ నిబంధనను మార్చడం కోసము, ఇప్పుడున్నటువంటి నిబంధనను మార్చడం కోసము భూమి పరిమితి కానీ ఆదాయ పరిమితి కానీ పెంచడమా, లేకపోతే భూమి పరిమితి ఆదాయ పరిమితి తగ్గించడమా అనేటువంటి నిర్ణయాలను రాబోయే సబ్ కమిటీ మీటింగ్లో తీసుకుంటామని కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మొత్తానికైతే ఇంకా ఎటువంటి రేషన్ కార్డులు అదేవిధంగా హెల్త్ కార్డులు జారీ చేయడం కోసము ఇంకా ఎటువంటి మార్గదర్శకాలు రాలేదు. కాకపోతే సూచనప్రాయంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అక్టోబర్ నెలలో అప్లికేషన్లు స్వీకరిస్తాము, అదేవిధంగా కొత్తవి కార్డులు జారీ చేయడం కోసం ప్రక్రియ వేగవంతం చేస్తామని చెప్పడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. Thank you.